నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో శంకరన్ హాల్లో జర్నలిస్టు మిత్రులతో సమావేశమయ్యారు కలెక్టర్ హిమాన్షు శుక్ల. పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. పలు సమస్యలు తెలుసుకున్నారు. 3 నెలల్లో జిల్లాకు సంబంధించిన పలు అంశాలపై అవగాహన వచ్చింది. వాటిని త్వరగా పూర్తి చేసేందుకు కూడా ప్రణాళికలు సిద్ధం చేశాం. కలెక్టర్ హిమాన్షు శుక్ల.
నేను కలెక్టర్ కాన్ఫరెన్స్ అయింది, ఆ తర్వాత జిల్లాకి రావాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా రేపు కలెక్టర్ కాన్ఫరెన్స్ ఉంది. సో నాకు ఏమనిపించింది అంటే 3 మంత్స్ అయింది, ఒక క్వార్టర్ అయిపోయింది. సో నిన్న కొంత ఆలోచించేసి ఏమేం చేసాము, ఎక్కడ ఎక్కడ చేయగలిగాము, ఎక్కడెక్కడ చేయలేకపోయాము, ఇంకా ఏం చేయాలి. బెస్ట్ అంటే మీతో మాట్లాడితే మీరు కొంత కరెక్ట్ అసెస్మెంట్ ఇవ్వగలుగుతారు. సో దానికోసం ఇది చాలా ఫ్రీగా ఇది మీటింగ్ పెట్టడం జరిగింది. ఓకే, ఈ నేపథ్యంలో అయిపోయింది. ఇప్పుడు ప్రింట్ ఆల్ బెటర్ వీడియోస్ తీసుకో. అప్పుడు ఇమీడియట్ నాకు ఏం వచ్చింది అంటే ఫస్ట్ కొంత.